medi9 ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ థైరాయిడ్. నౌఎడేస్ ఈ సమస్య అనేది ఎక్కువగా వస్తుందండి. జనరల్గా ఎంత డైట్ చేసినప్పటికీ వెయిట్ తగ్గకపోగా వెయిట్ అమాంతంగా పెరిగిపోతూ ఉండడము, సరైన ఫుడ్ తీసుకుంటూ ఉన్నప్పటికీ సడన్గా వెయిట్ లాస్ అవుతూ ఉండడము, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉండడము, లేక మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉండడము, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీస్, ఇలాంటి సమస్యలు అనేవి థైరాయిడ్ వల్ల కావచ్చు. జనరల్గా థైరాయిడ్ గ్రంథి అనేటటువంటిది మెడ భాగంలో ముందుగా, కంఠానికి ముందుగా, శ్వాసనాళానికి ఇరుపక్కల సీతాకోకచిలుక ఆకారంలో ఉండేటటువంటి గ్లాండ్. ఈ గ్లాండ్ అనేటటువంటి థైరాయిడ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. మెదడులో ఉండేటటువంటి హైపోథలామస్ అనేది థైరోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్ ని రిలీజ్ చేస్తుంది. ఈ హైపోథలామస్ రిలీజ్ చేసిన హార్మోన్ సంకేతంతో పిట్యూటరీ గ్రంథి మన శరీరంలో ఉండేటటువంటి థైరాయిడ్ హార్మోన్ స్థాయిలను గుర్తించి థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ని రిలీజ్ చేస్తుంది. ఈ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ థైరాయిడ్ గ్రంథిని ఉత్తేజపరిచి T3, T4 hormones ని రిలీజ్ చేసి రక్త ప్రవాహంలోకి పంపుతుంది. ఇలా రక్త ప్రవాహంలోకి విడుదలైన థైరాయిడ్ హార్మోన్లు మన శరీరంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క జీవక్రియ, ముఖ్యంగా గుండె, నాడీ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, మానసిక శారీరక ఎదుగుదలలు, బేసల్ మెటబాలిక్ రేట్ వీటన్నింటినీ కూడా ఉత్తేజపరుస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ హైపోథాలమస్ పిట్యూటరీ థైరాయిడ్ వ్యవస్థలో మనకి డిఫరెన్సెస్ అనేటటువంటి వస్తాయో అప్పుడు థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ పెరగడం కానీ తగ్గడం కానీ జరిగి హైపోథైరాయిడ్ కానీ హైపర్ థైరాయిడ్ కానీ గాయిటర్ లాంటి సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇవేంటో ఇప్పుడు చూద్దాం. హైపోథైరాయిడ్ అంటే థైరాయిడ్ గ్రంథి నుంచి విడుదలయ్యే హార్మోన్లో తక్కువ మోతాదులో విడుదల కావడాన్ని మనం హైపోథైరాయిడ్ అంటాం. హైపోథైరాయిడ్ జనరల్గా అందరిలో కనిపించినప్పటికీ చిన్న పిల్లల్లో, వీటితో పాటు ఫీమేల్స్లో ఎక్కువ కనబడే ఛాన్సెస్ ఉంటుంది. చిన్న పిల్లల్లో హైపోథైరాయిడ్ సమస్య ఉన్నట్లయితే వీరిలో శారీరక ఎదుగుదల సరిగ్గా ఉండదు, బుద్ధిమాంద్యం ఎక్కువగా ఉంటుంది, ఏకాగ్రత సరిగ్గా ఉండదు, మలబద్ధకం ఉంటుంది, చురుకుదనం సరిగ్గా ఉండదు. అండ్ ఒకవేళ స్త్రీలలో ఈ సమస్య ఉన్నట్లయితే నెలసరి కరెక్ట్ టైంకి స్టార్ట్ అవ్వకపోవడం, అంటే ఫస్ట్ నెలసరిలో మెనార్కే అనేటటువంటి డిలే అవుతూ ఉండడము, వీటితో పాటు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావడము, పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చిన వాళ్ళలో కూడా తక్కువగా బ్లీడింగ్ అవుతూ ఉండడము, వెయిట్ అనేటటువంటిది గెయిన్ అయిపోతూ ఉండడము, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండడం, వీటితో పాటు ఇన్ జనరల్గా మలబద్ధకము, చర్మం పొడిబారుతూ ఉండడము, నీరసంగా అనిపించడము, మూడ్ స్వింగ్స్ ఉండడము, ఇలాంటి కంప్లైంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. హైపర్ థైరాయిడ్ చూసుకున్నట్లయితే థైరాయిడ్ గ్రంథి విడుదల చేసే హార్మోన్లు ఎక్కువ మోతాదులో విడుదల కావడాన్ని మనం హైపర్ థైరాయిడ్ అంటాం. హైపర్ థైరాయిడ్ సమస్య ఉండేటటువంటి వారిలో వీరు ఫుడ్ ప్రాపర్గా తీసుకుంటూ ఉన్నప్పటికీ కూడా వెయిట్ అనేది లాస్ అవుతూ ఉంటారు. అండ్ ఎక్కువగా గుండెదడగా అనిపించడము, చెమటలు పడుతూ ఉండడము, వేడిని తట్టుకోలేకపోవడము, విరేచనాలు అవుతూ ఉండడము, అర్టికేరియా లాంటి సమస్యలు అండ్ హెయిర్ ఫాల్, వీటితో పాటు ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్, పీరియడ్స్లో అధికంగా బ్లీడింగ్ అనేటటువంటిది అవ్వడము, పీరియడ్స్ అనేవి ఫ్రీక్వెంట్గా రావడము, ఇలాంటి కంప్లైంట్స్ హైపర్ థైరాయిడ్ సమస్య ఉండేటటువంటి వారిలో వస్తూ ఉంటుంది. గాయిటర్ చూసుకున్నట్లయితే థైరాయిడ్ గ్రంథి పరిమాణంలో పెరిగిపోవడాన్ని మనం గాయిటర్ అంటాం. గాయిటర్తో పాటు థైరాయిడ్ హార్మోన్లు తక్కువగానే ఎక్కువగానే ఉండొచ్చు. లేక కొన్ని సందర్భాల్లో థైరాయిడ్ రిపోర్ట్స్ అనేవి నార్మల్గా ఉంటూ, అంటే హార్మోన్ ప్రొఫైల్ నార్మల్గా ఉంటూ థైరాయిడ్ గ్రంథి సైజులో మాత్రమే డిఫరెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి. గాయిటర్ సమస్య ఉండేటటువంటి వారిలో జనరల్గా థైరాయిడ్ గ్రంథి పరిమాణం పెరుగుతుంది కాబట్టి కిందనే ఉండేటటువంటి స్వరపేటిక పైన ఒత్తిడి పడుతుంది, స్వరంలో మార్పులు వస్తాయి.
ఆహారం మింగడానికి ఇబ్బందిగా ఉంటుంది. కొన్నిసార్లు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అనేది ఉండొచ్చు. అండ్ దీనితో పాటుగా హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ అసోసియేటెడ్గా ఉండొచ్చు. గాయిటర్ సమస్య ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి కారణం అయోడిన్ డెఫిషియన్సీస్. ఇన్ జనరల్గా థైరాయిడ్ సమస్యలు రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం, శారీరక వ్యాయామం చేయకపోవడం, వంశ పారంపర్యత, పౌష్టికాహార లోపం, ముఖ్యంగా అయోడిన్ డెఫిషియన్సీస్, వీటితో పాటుగా హైపోథలామస్ పిట్యూటరీ గ్రంథికి సంబంధించిన సమస్యలు, థైరాయిడ్ గ్రంథిని కొద్దిగా తొలగించడం, ఇలాంటివన్నీ కూడా థైరాయిడ్ హార్మోన్లకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి ముఖ్యమైనటువంటి రీజన్స్. థైరాయిడ్ సమస్యలు వచ్చినప్పుడు ఏ రిపోర్ట్స్ని చేయించాలి? థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉండేటటువంటి వాళ్ళు T3, T4, TSH అనేటటువంటి హార్మోన్ ప్రొఫైల్ చేయించుకోవాల్సి ఉంటుంది. యాంటీ థైరాయిడ్ యాంటీబాడీస్, ఇంకా దీంతో పాటుగా అల్ట్రాసోనోగ్రామ్ ఆఫ్ నెక్ అనేటటువంటి థైరాయిడ్ గ్లాండ్ రిలేటెడ్గా చేయించుకోవాలి. CT scan neck, CT thyroid అనేది మనకి యూజ్ అవుతుంది అనమాట. నెక్ రీజియన్లోనే మనకి థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది కాబట్టి సిటీ స్కాన్ నెక్ చేయించుకున్నప్పుడు మనకి థైరాయిడ్ అనేటటువంటి గ్లాండ్ పరిమాణం ఎలా ఉందనేది తెలుస్తుంది. అయితే ఇలాంటి రిపోర్ట్స్ అనేటటువంటి చేయించుకున్నట్లయితే హార్మోన్ల అసమతుల్యత ఏ విధంగా ఉంది, ఆటో ఇమ్యూనిటీ ఏమైనా ఉందా, వీటితో పాటుగా థైరాయిడ్ గ్రంథి పరిమాణంలో పెరిగిందా, ఇలాంటి విషయాలన్నీ తెలుస్తాయి. దీన్ని బట్టి ఏ విధమైన థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారు అనే దాన్ని బట్టి తెలుసుకుని ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆధునిక వైద్య విధానంలో థైరాయిడ్ సమస్య ఉండేటటువంటి వాళ్ళకి హార్మోన్ సప్లిమెంట్స్ని జీవితాంతం వాడమని చెప్తూ ఉంటారు. మెడిసిన్స్ రెగ్యులర్గా వాడినప్పటికీ రిపోర్ట్స్ నార్మల్గా వస్తూ కూడా లక్షణాల పరంగా తగ్గుముఖం పట్టకపోగా అండ్ వేరే ఇష్యూస్కి ఇతర సమస్యలన్నీ వస్తూ వాటికి ఇంకా మళ్ళీ మెడిసిన్స్ అనేటటువంటి వాడుతూ ఉంటారు. అలా కాకుండా హోమియోపతిలో మెడిసిన్స్ వాడుకున్నట్లయితే హోమియోపతిలో థైరాయిడ్ గ్రంథిలో వచ్చినటువంటి మనకి హార్మోన్ రిలీజ్ ఫంక్షన్లో ఏవైతే తేడాలు ఉన్నాయో వాటిని సరిచేస్తూ హార్మోన్ల హెచ్చుతగ్గులను మనకి క్లియర్ చేసి నార్మల్గా హార్మోన్లు విడుదలయ్యేటటువంటి విధంగా మెడిసిన్స్ అనేవి ఒకవేళ ఆటో ఇమ్యూనిటీ వల్ల ఏర్పడిన దాంట్లో కూడా మన శరీరంలో వచ్చినటువంటి వ్యాధి నిరోధక వ్యవస్థలో వచ్చిన మార్పులను సరిచేస్తూ శాశ్వత పరిష్కారం దిశగా సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ అనేది అందుబాటులో ఉంటుంది. అయితే ఇది ఏ వయసు వారికి ఉంది, వారి ఇతర హెల్త్ ఇష్యూస్ ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడున్న సిమ్టమ్స్ ఏ విధంగా ఉన్నాయి, థైరాయిడ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉందనే దాన్ని బట్టి ప్రతి ఒక్కరిలో ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈ సమస్యలతో బాధపడేటటువంటి వాళ్ళు మీ రీసెంట్ రిపోర్ట్స్తో పాటుగా మీకు దగ్గరలో ఉండేటటువంటి medi9 hospitals ఒకసారి సంప్రదించండి. Thank you for watching.